దావీదు భక్తుని యొక్క జీవితంలో నుండి కొన్ని శ్రేష్టమైన అనుభవాలు ఈ రాత్రికాల సమయంలో మీకు జ్ఞాపకం చేయాలని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నేను ప్రేరేపించబడుతున్నాను. చూడండి, 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము మొదటి 2 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. 2 Samuel, 2 Samuel chapter 7 verses 1 and 2. యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగచేసిన తరువాత రాజు తన నగరియందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలువనంపి, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నది అనగా. దావీదు తన జీవితంలో he experienced success. దేవుడు విజయం ఇచ్చాడంట, శత్రువుల మీద జయం ఇచ్చాడంట, నెమ్మది ఇచ్చాడంట, తన సింహాసనాన్ని స్థిరపరిచాడు, ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టిన తర్వాత I'm so happy with my life, I'm so comfortable with my life అని తన జీవితంలో సంతృప్తి పడిన సందర్భంలో దావీదు యొక్క ఆలోచనలు దేవుని పైకి వెళ్ళాయి. చాలాసార్లు మనం కష్టాలలో ఉన్నప్పుడు దేవుని గూర్చి ఆలోచించినంతగా కష్టాలన్నీ సెటిల్ అయిన తర్వాత ఆలోచించాం, అవునా కదా? మోకాళ్ళు కష్టాల్లో వేస్తాం కానీ కష్టాలు తీరిపోయాక మోకాళ్ళు వేయాలంటే బద్ధకం, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది ప్రార్థన చేయాలంటే. కష్టాలు ఉన్నప్పుడు ఎంత కష్టమైన ఉపవాస ప్రార్థన చేస్తాం కానీ కష్టాలు తీరిపోయాక మర్చిపోతాం. కష్టాలు ఉన్నప్పుడు చాలా వాగ్దానాలు చేసేస్తాం దేవునికి, నాకు ఈ కష్టం దాటిస్తే, ఈ పరిస్థితిలో నుండి గట్టెక్కిస్తే నిన్ను ఇలా గనపరుస్తానయ్యా, నీకు ఈ కానుకిస్తాను ప్రభువా, నీ సేవ చేస్తానయ్యా, నీ సాక్ష్యం చెప్తానయ్యా. అమ్మో ఎన్ని వాగ్దానాలు చేస్తామో, దేవుడు ఇంప్రెస్ అయిపోతాడు. అబ్బో చాలా చాలా డెసిషన్లు తీసేసుకుంటుంది నా బిడ్డని. కష్టం నుండి బయటపడిన తర్వాత, దేవుడు బయటపడేసిన తర్వాత అన్నీ మర్చిపోతూ ఉంటాం. దావీదు తన జీవితంలో when all things are settled, అంత బాగుంది, అంత ప్రశాంతంగా ఉంది, నిర్మలంగా ఉంది, విజయంతో ఉన్నాడు అన్న సందర్భంలో దావీదు దేవుని కోసము ఆలోచన చేస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, దేవుడు నన్ను గూర్చి తలంచుకొనుచున్నాడు. Do you know that God is thinking about you? మనం ప్రేమించే వాళ్ళని గురించి మనం ఆలోచిస్తాం, అవునా కాదా? మనం ప్రేమించే వాళ్ళని గురించి ఆలోచిస్తాం, ఎక్కువగా ప్రేమించే వాళ్ళని గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. దేవుని మనసులో ఎప్పుడు మనమే మెదులుతా ఉంటామంట. ఇది ఎంత శ్రేష్టమైన అనుభవం అండి. ఈవెన్ మనం ఇక్కడ కూర్చొని ఇలా వాక్యం వింటూ ఉంటే కూడా దేవుడు మన గూర్చి తలస్తూనే ఉంటాడు, దేవుడు మన గూర్చి ఆలోచన చేస్తూనే ఉంటాడు. అయితే ప్రశ్న ఏంటంటే, దావీదు దేవుని కోసం ఆలోచించినట్లు మనం దేవుని కొరకు ఆలోచిస్తున్నాం. Are we thinking about God or are we just thinking about our own lives? నా జీవితం, నా ఆరోగ్యం, నా కుటుంబం, నా భవిష్యత్తు, my finances, my health, my job, my friends, my enjoyment, my entertainment. చాలాసార్లు దీని చుట్టే మన జీవితం అంతా తిరుగుతూ ఉంటుందండి.
కానీ దావీదు నా రాజ్యం, నా సింహాసనం, నా శత్రువులు, నా యుద్ధాలు, నా కుటుంబం, నా కొడుకులు, నా కూతుర్లు, నా భార్యలు, ఇవన్నీ ఆలోచించట్లే. దావీదు ఆలోచిస్తున్నాడు, దేవుని కోసం నేను ఏదో ఒకటి చేయాలి. నా జీవితం అయితే చాలా బాగుంది, మంచిగా సెటిల్ అయ్యాను, దేవుడు నన్ను చాలా ఆశీర్వదించాడు, but I want to do something for the Lord. దేవుని కూర్చి ఆలోచించే మనసును దావీదు తన జీవితంలో కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఒక ప్రశ్న, రోజులో 24 గంటలు దేవుడు మనకిచ్చాడు. 24 గంటల్లో దేవుని కొరకు ఎంత టైం ఆలోచిస్తున్నాం? అది దేవుని సన్నిధిలో మోకాలు వేసి ప్రార్థన చేయడం అవనియండి, ఒకరికి ఫోన్ చేసి సువార్త చెప్పడం అవనియండి, నీ సాక్ష్యం పంచుకోవడం కానివ్వండి, దేవుని పరిచర్య కొరకు సహకరించడం కానివ్వండి, దేవుని సేవకుల కొరకు ప్రార్థించడం కానివ్వండి, దేవుని సేవలో వాడబడడం కానివ్వండి, ఇన్ which ever వే రోజులో ఉన్న 24 గంటల్లో దేవుని కొరకు ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నామా లేదా? దావీదు దేవుని కొరకు ఆలోచన చేసి నాతాన్ అనే ప్రవక్తను పిలిపించి అంటున్నాడు, నేను దేవుని కొరకు ఒక గొప్ప మందిరం కట్టించాలనుకుంటున్నాను అంటే, నాతాను దేవుని సన్నిధిలో వెళ్ళి అడుగుతాడు, దేవా దావీదు ఒక మందిరం కట్టాలనుకుంటున్నాడంట, what you say, నీ చిత్తం ఏంటి అని అడిగినప్పుడు దేవుడు నాతాన్తో అంటాడు, దావీదు తన చేతులతో చాలా యుద్ధాలు చేశాడు, చాలా రక్తము ఆయన చేతుల ద్వారా చిందించబడింది, అందుకని దావీదు చేతుల ద్వారా నేను ఒక మందిరాన్ని కట్టించుకోవాలని ఆశపడ్డం లేదు, కానీ అతని కుమారుడైన సొలొమోను ద్వారా ఆ కార్యాన్ని నేను నెరవేర్చుకుంటాను. దేవుడు ఎంత గొప్పవాడంటే నీ ఆశలు కొన్నిసార్లు నీ ద్వారా నెరవేరుస్తాడు. ఒకవేళ నీ ఆశలు నీ ద్వారా నెరవేరకపోయినా నీ పిల్లల ద్వారా అన్నా నెరవేరుస్తాడు. హల్లెలూయా. కానీ ఖచ్చితంగా నెరవేర్చి మాత్రం తీరుతాడు నీకు మంచి ఆశలు ఉంటే. అందుకే దేవుని బిడ్డల మంచి ఆశలు కలిగి ఉండాలి. ఏ ఆశలు ఉన్నాయి మనకి? డ్రీమ్స్ ఏంటి? కలలు ఏం కంటున్నాం? కొంతమంది కలలు కంటా ఉంటారు, అన్ని పిచ్చి పిచ్చి కలలు కంటా ఉంటారు. కొంతమంది ఆలోచన అంతా నెగటివ్ థింగ్సే. మొన్న ఒక చెల్లెమ్మ నాకు మెసేజ్ పెట్టింది, ఏమనంటే నా చుట్టూ నెగటివ్ ఎనర్జీ నిండిపోయింది అక్క అంట. ఏంటంటే చుట్టూ నెగటివ్ ఎనర్జీ నిండిపోయింది. ఏం నెగటివ్ ఎనర్జీ? దేవుడు నీతో ఉంటే నెగటివ్ ఎనర్జీ అంతా పారిపోద్ది. హల్లెలూయా. నెగటివ్ ఎనర్జీ ఉందండి అసలు? నెగటివ్ ఎనర్జీ ఉందా? దేవుడు నీతో ఉంటే నీకు పాజిటివ్ ఎనర్జీ తప్ప నీకు నెగటివ్ ఎనర్జీ ఉండదు. నెగటివ్ ఎనర్జీ నీ దగ్గరికి ఏమైనా వచ్చినా కూడా అదంతా పారిపోద్ది, అది నిన్ను విడిచిపెట్టి పారిపోద్ది. అపవాది కొన్నిసార్లు నెగటివ్ థాట్స్ నీ లోపల పెట్టేసి నీకేం మంచి జరగదు, నీ భవిష్యత్తు పాడైపోద్ది, నీ ఆరోగ్యం పాడైపోద్ది, అదైపోద్ది ఇదైపోద్ది అని నీ మనసులో ఒకలాంటి నిరాశ నిరుత్సాహాన్ని తీసుకొచ్చి నీలో ఉన్న నిరీక్షణ అంతటిని తొలగించేస్తాడు. దావీదు దేవుని కొరకు ఏదన్నా చేయాలి, ఒక మంచి మందిరం కట్టించాలి, ఒక మ్యాగ్నిఫిషెంట్ టెంపుల్ కట్టించాలనుకుంటే దేవుడు అన్నాడు, దావీదు నీ ద్వారా నేను నెరవేర్చాలనుకోవట్లేదు, కానీ నీ కుమారుని ద్వారా మాత్రం ఖచ్చితంగా నేను కట్టించుకుంటాను. రెండవదిగా దావీదు జీవితంలో ఉన్న శ్రేష్టమైన అనుభవము, 18వ వచనం, వర్స్ 18, రెండో సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. Here we see a conversation between David and God, a dialogue between David and God. దావీదుకు దేవునికి మధ్యలో జరుగుతున్న ఒక సంభాషణ. ఈ సంభాషణలో చాలా క్లియర్గా ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవం రిఫ్లెక్ట్ అవుతుందండి. ఏం రిఫ్లెక్ట్ అవుతుంది అని ఆలోచిస్తే, David is pouring himself out in the presence of God. దావీదు తన్ను తాను కుమ్మరించుకున్నాడు దేవుని సన్నిధిలో, తన హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాడు. ఇప్పుడు దావీదు హృదయంలో ఏముంది? మన లోపల ఏముంటే అదే బయటకు వస్తుంది, అవునా కదా? కోపిష్టోళ్ళ లోపల నుంచి బయటకు వచ్చే మాటలు ఎలా ఉంటాయండి? కోపంగా ఉంటాయి కదండి. అసూయ పరులు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి? అసూయతో నింపబడి ఉంటాయి. దేవుని ప్రేమతో నింపబడిన వారి మాటలు ఎలా ఉంటాయి? చాలా ప్రేమగా, పీస్ఫుల్గా ఉంటాయి. వాళ్ళతో మాట్లాడితే ఇంకా మాట్లాడాలి అనిపిస్తే చాలా ప్రశాంతంగా ఉంటాయి. దావీదు హృదయంలో ఏది నిండు ఉందో అదే దావీదు నోరు తెరిచినప్పుడు బయటకు వస్తుంది. ఇప్పుడు దావీదు హృదయంలో ఏం నిండుందంటే, David's heart was filled with humility. దీన మనసుతో దావీదు ఉన్నాడు. ఎన్ని విజయాలు వచ్చాయండి దావీదుకి. ఒక మాటలో చెప్పాలంటే దావీదు చైల్డ్హుడ్ నుండే సెలబ్రిటీ, అవునా కదా? గొల్యాతుని జయించినప్పుడు దావీదు చాలా చిన్నోడండి. చిన్న వయసులోనే దావీదుకు దేవుడు గొప్ప పేరు ఇచ్చాడు. చిన్న వయసులోనే దావీదు యొక్క పేరును ఇస్రాయేల్ దేశంలో మారుమ్రోగిపోయేలా చేశాడు. చిన్న వయసులోనే దేవుడు దావీదుకు రాజులకు లేని విజయాలు ఇచ్చాడు. ఉన్నతమైన స్థితిలో దావీదును దేవుడు హెచ్చించి నిలబెడితే ఇప్పుడు దావీదు హృదయంలో గర్వం లేదు. దావీదు హృదయంలో తన అచీవ్మెంట్స్ గూర్చిన ఒక పొగరుబోతుతనం కానీ, నన్ను మించిన వారు ఎవరు లేరు ఇజ్రాయెల్ దేశంలో, ఈ ప్రాంతంలో అనే భావన ఎక్కడ చూడము. He was filled with gratitude, he was filled with humility. చాలా తగ్గింపుతో ఉన్నాడు. దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, అయ్యా ఇప్పుడు నన్ను ఇంత నువ్వు హెచ్చించావు, కానీ ఒక్కసారి నేను వెనక్కి తిరిగి చూసుకుంటే I know from where I came. చాలాసార్లు దేవుడు ఆశీర్వదించిన తర్వాత మనల్ని ఎక్కడ నుండి ఎక్కడికి దేవుడు తెచ్చాడో మర్చిపోతామండి, అవునా కదా? ఇప్పుడు ఎక్కడున్నామో అదే చూస్తాము. ఏ స్థితి నుండి దేవుడు ఈ స్థితికి తీసుకొచ్చాడో అది మర్చిపోతాం. అది మర్చిపోయినప్పుడే గర్వం వస్తుంది. And pride comes before fall. నాశనమునకు ముందు గర్వము నడుచును. ప్రతి విశ్వాసి ఒక ప్రార్థన చేసుకోవాలి. అదేంటో తెలుసా? దేవా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నన్ను హెచ్చించు, ఇవన్నీ కాదండి. నేనైతే ఒక ప్రార్థన చేసుకుంటా, దేవా నువ్వు మమ్మల్ని ఎంత ఆశీర్వదించినా మేము ఎప్పుడు తగ్గింపు కలిగి ఉండడానికి మాకు సహాయం చేయని ప్రేయర్ చేసుకుంటాను. హల్లెలూయా. ఎందుకంటే తగ్గింపు లేకపోతే ఎంత ఆశీర్వాదం వచ్చినా ఎలా వచ్చిందో ఆశీర్వాదం అంతా ఎలా వెళ్ళిపోద్ది.
నాశనమునకు ముందు గర్వము నడుచును. అపవాది అంటాడు, నీకేం తక్కువ, గర్వించు, రెచ్చిపో, నువ్వు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నావని అపవాది కొన్నిసార్లు మనలో గర్వ స్వభావాన్ని, గర్వ మరి అనుభవాలను, ఆలోచనలు తీసుకొస్తూ ఉంటాడు. దావీదు అంటున్నాడు, దేవా నువ్వు నన్ను ఇంతగా హెచ్చించడానికి నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. దేవుని హృదయానుసారంగా మనం ఉండాలంటే మొట్టమొదటి అనుభవము దేవుని కోసము, దేవుని గురించి ఆలోచించే మనసు. రెండవది ఏంటంటే ఒక తగ్గింపుతో కూడిన హృదయం. తగ్గింపు కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి అని మనం కోరుకుంటాం. కొన్నిసార్లు మనల్ని మనం తగ్గించుకుంటాం దేవుని సన్నిధిలో, అవునా కదా? కొంతమంది మోకరించగానే అయ్యా నేను దుమ్మునయ్యా, ధూళినయ్యా అని ప్రార్థన చేసుకుంటాం, మంచిదే. మన ప్రక్కన వాళ్ళు వచ్చి నా ప్రక్కన ఉన్న సిస్టర్ దుమ్మయ్యా ధూళయ్యా అని అంటే మనకేమనిపిస్తుందండి? కోపం వస్తుంది, అవునా కదా? అంటే మనల్ని మనం తగ్గించుకోవడానికి కొన్నిసార్లు ఇష్టపడతాం, కానీ మన ప్రక్కన ఉన్న వారు తగ్గిస్తే మనం చాలా కోపము వచ్చేస్తుంది. కొన్నిసార్లు ఒకవేళ మనుషులు మనల్ని తగ్గిస్తారేమో, మనుషులు నిన్ను తగ్గించినంత మాత్రం నీ విలువ ఏం పోదు. హల్లెలూయా. ఒక బంగారు ఉంగరం ఉందండి, ఒక గోల్డెన్ రింగ్ ఉంది, ఒక డైమండ్ రింగ్ ఉంది. అది మట్టిలో పడినంత మాత్రాన దాని వాల్యూ పోతుందా? ఒకవేళ ఆ గోల్డెన్ రింగ్ని ఏదో ఐలాండ్స్లో చదువుకొని మనుషులకు అది దొరికింది అనుకోండి, అది చూసి వాళ్ళు ఇది వేస్ట్ అని చెత్తకుప్పలో పడేశారు అంటే వాళ్ళకి దాని విలువ తెలియక పడేసినంత మాత్రాన అది విలువలేనిది అయిపోతుందా? అవదు. నీ జీవితంలో దేవుడు ఉన్నంత వరకు నువ్వు విలువ కలిగిన వ్యక్తివే. నీ విలువ ఒకవేళ నీ చుట్టుప్రక్కల ఉన్న మనుషులకు అర్థం కానంత మాత్రాన నువ్వు విలువలేని దానవు, విలువలేని వాడవు కానే కావు. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, దావీదుకు తెలుసు తన విలువేంటో, దావీదుకు తెలుసు దేవుడు తనకిచ్చిన పేరు, ప్రఖ్యాతలు, విజయాలు, తనకున్న ట్రాక్ రికార్డ్ ఏంటో దావీదుకు తెలుసు. కానీ దావీదు అంటున్నాడు, దేవా నువ్వు నన్ను ఇంతగా హెచ్చించడానికి నేను ఎంతటి, Lord I humble myself, నన్ను నేను తగ్గించుకుంటున్నా ప్రభా. దావీదు జీవితంలో ఉన్న మూడవ అనుభవం 21వ వచనం, నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీని దయచేసితివి. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడు ఒకడునూ లేడు. మేము వినిన దానినంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు. దావీదు యొక్క ప్రార్థనలో మనం ఎలా ప్రార్థన చేయాలో నేర్చుకోవచ్చండి. బైబిల్ గ్రంథంలో చాలా ప్రార్థనలు రికార్డ్ అయి ఉన్నాయి, both in the Old Testament and New Testament. భక్తుల యొక్క ప్రార్థనలు చాలా చూస్తాం మనం, word by word, word to word ప్రతిదీ రాయబడింది. ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థనలో దావీదు దేవుని ఎలా హెచ్చిస్తున్నాడో చూస్తున్నాం.
దావీదులో మనం చూసాం రెండవ అంశం, తనను తాను తగ్గించుకుంటున్నాడు. He is humbling himself. దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. కానీ మూడవదిగా దావీదు చేస్తున్న పని ఏంటంటే తనని తగ్గించుకొని దేవుణ్ణి తగ్గించేయట్లేదు, దేవుని మాత్రం హెచ్చిస్తున్నాడు. He is exalting God. ఎవరి జీవితంలో దేవుని హెచ్చించే అనుభవాలు ఉంటాయో, నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించువారు తృణీకారము పొందుదురు. దావీదుకు ముందు సౌలు అనే రాజు ఇశ్రాయేలు దేశాన్ని, ఇశ్రాయేలు ప్రజలను పరిపాలిస్తే, ఆ సౌలు అనే రాజు తనని తాను హెచ్చించుకున్నాడు కానీ దేవుని హెచ్చించలా. తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడు కానీ దేవుని ఇష్టాన్ని నెరవేర్చలా. తను అనుకున్న ప్రకారం చేశాడు కానీ దేవుని మాట ప్రక్కన పెట్టేశాడు. He dishonored God. దేవుణ్ణి ఘనపరచలేకపోయాడు. అందుచేతనే సౌలు యొక్క సింహాసనము స్థిరపరచబడలేదు. సౌలు తర్వాత తన కుమారులు రాజ్యాన్ని పరిపాలించలేకపోయారు. ఒక దీన స్థితిలో యుద్ధంలో సౌలు చనిపోయినట్లుగా మనం వాక్యంలో గమనిస్తాం. కానీ దావీదు దేవుని ఘనపరుస్తున్నాడు, దేవుని హెచ్చిస్తున్నాడు. తన ఆశ ఏంటంటే నా జీవితం ద్వారా దేవునికి ఘనత రావాలి. హల్లెలూయా. మన జీవితంలో ప్రతిరోజు ఒక ఆశ ఉండాలని, అదేంటంటే దేవా నా జీవితం ద్వారా నీకు మహిమ రావాలి, నీకు చెడ్డ పేరు మాత్రం రాకూడదు. అదేంటండి దేవునికి నా వలన చెడ్డ పేరు ఎలా వస్తుంది అనుకుంటున్నారా? ప్రపంచంలో మనం ఏ స్కూల్లో లేకపోతే ఏ కాలేజ్లో ఏ ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నామో, ఏ బంధువుల మధ్యలో, ఏ కమ్యూనిటీలో మనం ఉంటున్నామో వాళ్ళకి తెలుసు మనం దేవుని బిడ్డలమని. ఇప్పుడు దేవునికి ఇష్టం లేని పనులు మనం చేస్తే, మంచి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండకపోతే, పలానా వారండి ఇలా ఉన్నారండి, పలానా వారు ఈ పని చేశారండి అని చెప్పుకుంటారు. బట్ ఇండైరెక్ట్గా ఆ పేరు ఎవరికి వస్తుంది? దేవునికి కూడా వస్తుంది. మంచి సాక్ష్యం కలిగి ఉంటే, దేవునికి ఇష్టలుగా జీవిస్తే, సత్ప్రవర్తనతో ఉంటే, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటే దేవుని నామము మన ద్వారా హెచ్చించబడుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు తన మాటలలో దేవుని ఘనపరుస్తున్నాడు. మనం ప్రార్థనలో మన మాటల ద్వారా దేవుని ఘనపరచాలి. మన జీవితాల ద్వారా కూడా దేవునిని ఘనపరిచే వారంగా ఉండాలి. దావీదు భక్తుని జీవితంలో ఉన్న నాలుగవ అనుభవం చూడండి. దావీదు జీవితంలో ఉన్న నాలుగవ అనుభవం 26వ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలీయులకు దేవుడై ఉన్నాడను మాట నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును, నీ దాసుడనైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపడునట్లును నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము. David is reminding to God the promises he received from God. దేవుని నుండి తనకొచ్చిన వాగ్దానాలు భద్రపరుచుకున్నాడండి.
ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను. దేవుడు మీతో ఎప్పుడైనా ఏదైనా మాట చెప్పాడా? దేవుడు మీకు ఎప్పుడైనా ఏదైనా వాగ్దానం చేశారా? చేస్తే అది ఎక్కడ పెట్టుకున్నారు? పెట్టుకున్నామండి, బైబిల్లో ఎక్కడో ఉందండి కానీ గుర్తులేదండి అంటారు కొంతమంది. మీ భర్త గారు మీకు ఏదైనా వాగ్దానం చేశారనుకోండి, పలానా వెడ్డింగ్ యానివర్సరీకి గోల్డెన్ నెక్లెస్ కొనిస్తానని, ఆ మాట ఎక్కడో పెట్టుకొని మర్చిపోతారా? మైండ్లోనే పెట్టుకుంటారా? మైండ్లోనే పెట్టుకొని కౌంట్ డౌన్ కూడా మొదలెట్టుకుంటారు కదా, ఇంకో 1 month ఉంది, 10 days to go, 5 days to go, 1 day to go. ఇంకా రోజు రాగానే విషెస్ కూడా చెప్పుకుంటారా లేదా? వెళ్దామా జ్యువెలర్స్కి, వెళ్దామా, కొనుక్కుందామా, కొనిస్తానన్నారుగా, మాట ఇచ్చారుగా, గుర్తు చేస్తారు కదండి. కానీ దేవుడిచ్చిన వాగ్దానాలు కొన్నిసార్లు మనం మర్చిపోతాం. దేవుడిచ్చిన వాగ్దానాలు బైబిల్లో ఎక్కడో పెట్టేసుకుంటాం కదండి. వాగ్దానం తీసుకుంటాము దేవుని సన్నిధిలో, బట్ then we forget. హృదయంలో ట్రెజర్ చేసుకోం, హృదయంలో భద్రపరచుకునే అనుభవం ఉండదు. ఇక్కడ దావీదు అంటున్నాడు, దేవా నువ్వు నాకు ఒక మాట ఇచ్చావు, ఆ మాట నాకు గుర్తుంది. ఆ మాట ఏంటంటే, నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపడునట్లుగా నువ్వు చేస్తానని వాగ్దానం ఇచ్చావు. ఆ వాగ్దానం నీ జ్ఞాపకం చేస్తున్నానయ్యా, ఆ వాగ్దానాన్ని నా కుటుంబం పక్షంగా నెరవేర్చు అని దేవుని సన్నిధిలో దావీదు అడుగుతున్నాడు. ప్రార్థన చాలా విధాలుగా మనం చేయొచ్చు, but one beautiful way of praying is by reminding God's promises. ప్రార్థనలో దేవుని వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే your prayer becomes more authentic. నీ ప్రార్థన ఇంకా బలంగా ఉంటుందండి. ఎందుకంటే దేవుడిచ్చిన వాగ్దానాలు ఎత్తిపట్టి దేవునికి జ్ఞాపకం చేసి ప్రార్థన చేసినప్పుడు ఆ వాగ్దానాలను ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో నెరవేరుస్తాడు. దావీదు దేవుని వాగ్దానాలను తను జ్ఞాపకం పెట్టుకున్నాడు, వాటి నెరవేర్పు కొరకు కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నాడు. I will close with the fifth point. ఐదవ అంశంతో నేను ముగిస్తాను. 29వ వచనం, దావీదు చేస్తున్న ప్రార్థన, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. David has a dream for his family. దావీదుకి తన కుటుంబం విషయంలో ఒక కల ఉందండి. ఏం కల అది? సొంతింటి కల కాదు. కొంతమందికి కల ఉంటుంది కదా, అమ్మయ్య ఒక సొంత ఇంట్లోకి వెళ్ళిపోవాలండి ఎప్పటికైనా సరే, ఒక డ్రీమ్ హౌస్. కొంతమందికి డ్రీమ్ జాబ్ కదండి, ఒక వారు కోరుకున్న ఆశపడిన ఉద్యోగం, అది వస్తే చాలండి, ఇంకా జీవితానికి ఇంకేం అక్కర్లేదు. దావీదు కూడా ఒక డ్రీమ్ ఉందండి, తన కుటుంబ పక్షంగా ఒక డ్రీమ్ ఉంది. What is that dream? ఒక సొంత ఇంట్లో కుటుంబం అంతా బ్రతకాలని కాదు, ఒక ఫారిన్ ట్రిప్కి లేకపోతే ఒక వెకేషన్కి ఫ్యామిలీగా వెళ్ళాలి అని కాదు. That was not his dream. ఒక మంచి స్థాయిలో, ఒక ఉన్నత స్థితిలో ఉండాలి, ఒక ప్యాలెస్ కట్టుకోవాలని కాదు తన డ్రీమ్. తనకున్న కల ఏంటి అని ఆలోచిస్తే, దేవా నీ సన్నిధిలో నా కుటుంబము నిత్యము ఉండాలయ్యా, అది మాత్రం నాకు ఇవ్వు చాలు అని అడుగుతున్నాడు. హల్లెలూయా. ఇంకేం అడగట్లేదండి. వెండి బంగారాలు, ఐశ్వర్యము, ధనము, ఘనత, విజయాలు ఇవేం అడగట్లేదు, అన్నీ ఇచ్చేశాడు దేవుడు.
దావీదు అంటున్నాడు, ఇప్పుడు అవి ఏం కాదయ్యా, నాకు కావాల్సింది నీ సన్నిధిలో నా కుటుంబము నిత్యము నిలిచి ఉండడానికి నువ్వు దయచేయి. మనం మన కుటుంబాల కొరకు ఏం అడుగుతుంటాం దేవుని సన్నిధిలో? చాలా అడుగుతాము. అవన్నీ అవసరం లేదని కాదు, అవన్నీ అడగకూడదని కూడా కాదు. బట్ ప్రతి విశ్వాసి ఖచ్చితంగా చేయవలసిన ఒక ప్రార్థన ఏంటంటే, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదము. యెహోషువ భక్తుడు తన కుటుంబం గురించి చేసిన ప్రార్థన, చెప్పిన మాట, మీరెవరిని సేవిస్తారో మీరు కోరుకోండి, that's up to you. కానీ నేను నా ఇంటి వారు మాత్రం యెహోవాను సేవించెదము అని యెహోషువ చెప్పిన మాట. ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థన, నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండాలయ్యా. నీ సన్నిధి నుండి ఎవరు వెళ్ళిపోకూడదు నా కుటుంబంలో, నీకు దూరంగా ఎవరు బ్రతకూడదు, ఆత్మ సంబంధంగా లేకుండా శరీర సంబంధంగా ఎవరు ఉండకూడదు నా కుటుంబంలో. అందరూ నీ సన్నిధిలో నిత్యము నిలిచి ఉండడానికి సహాయం చేయి. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడాలి. ఒక మాట చెప్పమంటారా? దేవుడే మనల్ని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని ఇంకెవ్వరు కూడా మార్చలేరు, తీసేయలేరు. ఇతరులు మనల్ని శపించిన ఆ శాపాలు కూడా దీవెనలుగానే మారిపోతాయి. హల్లెలూయా. If God blesses someone, no one can stop that blessing. దేవుడు ఎవరైనా ఆశీర్వదిస్తే ఆశీర్వాదాన్ని ప్రపంచంలో ఎవ్వరు కూడా ఆపలేరు. దావీదును తన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వాదాన్ని కోరుకున్నాడు. దేవా నీ ఆశీర్వాదం ఉంచు చాలు అని దావీదు కోరుకున్నాడు. దావీదు ఆశించినట్లే, కోరుకున్నట్లే దావీదు ప్రార్థనను దేవుడు నెరవేర్చాడు. ఈ రాత్రికాల సమయంలో కూడా మనం అడుగుదాం, ప్రభువా దావీదు వంటి అనుభవాలు నాకు కూడా కావాలి, అట్టి అనుభవాలతో నా జీవితాన్ని నింపని. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ వాక్యమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. దావీదు తన జీవితంలో సెల్ఫ్ సఫిషియెంట్గా తనకన్నీ కావలసినవన్నీ అమరిపోయాయి. కానీ తను నీ కొరకు ఆలోచించాడు, నీ మందిరం కొరకు ఆలోచించాడు, నీ పని కొరకు ఆలోచించాడు, నీ కొరకు తను ఎలా వాడబడగలడో ఆలోచించాడు. ప్రభువా, మా జీవితాల్లో కూడా నిన్ను గూర్చి ఆలోచించే హృదయం మాకు ఇవ్వయ్యా. నిన్ను ప్రేమించే హృదయం మాకివ్వు ప్రభువా. నీకు విధేయత చూపించే హృదయం మాకివ్వు. మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నామయ్యా, నీ నామాన్ని హెచ్చిస్తున్నాం. నీ వంటి వారు లేరు ప్రభువా. ఆశ్చర్య కార్యములు జరిగించుటలో నిన్ను మించిన వారు లేరయ్యా. మహోన్నతుడా, నిన్ను కనపరుస్తున్నాం. నీ సన్నిధిలో మేము మా కుటుంబాలు నిత్యము నిలిచి ఉండే భాగ్యమునివ్వండి. ఈ కడప బ్లెస్సింగ్ మీట్లో పాల్పొందుతున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని దృష్టించి నీ సన్నిధిలో నిత్యము నిలిచిండే భాగ్యము దయచేయమని నిన్ను స్తుతించి ఆరాధించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.